अच्छा है दूसरा। ओन ओन से। बहुत अच्छे दूसरा। ऐसे नहीं लगता है। धारो ना लगा, धारो ना सिरो, धारो, धारो, धारो दिलो। एक टुकड़ों ने। ನಾ ನೀರು ಸೈಡ್ ಗ್ಯಾಪ್ ರೀ ಸಾಲ್ಲವ ಗಾರು ರೀ ಗಿರಿ ಗಿರಿ ಅಥವಾ ನಿಲ್ಲಬಟ್ಟು గిరి గిరి కొద్దిగా వెనక్కి వచ్చాయి అందరం చైత చైత గారు ముందర ముందర సార్ సార్ ఒక எனக்கு <laughs> எனக்கு శివ శివాడు తీసుకోవచ్చా సినిమాకి ముందు మా తండేల సినిమాకి ముందు వాసుగారు వచ్చి స్వామిని కోరుకున్నారు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి అఖండ విజయం అవ్వాలని ఆయన కోరిక బలించింది స్వామి కరుణించాడు అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను వాసుగారు మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చామండి థ్యాంక్ యూ వెరీ మచ్ తెలుగు ప్రేక్షకులకు కూడా ఈ సినిమాని ఇంత అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎలాంటిది వచ్చినా కానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ని చేసి ఆయన అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం వాసు గారు ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి తండేళ్ళ టీం అంతా ఇక్కడికి వచ్చింది ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటుంది మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి